తమిళ వెట్రి కళగం నేత విజయ్, జనసేన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్లను ఉద్దేశించి సినీ నటుడు ప్రకాష్ రాజ్ విమర్శలు గుప్పించారు. ఓ తమిళ పత్రికతో మాట్లాడిన ప్రకాష్ రాజ్ ఈ వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్, విజయ్ ఇద్దరికీ ప్రజా సమస్యలపై ఏమాత్రం అవగాహన లేదని ప్రకాష్ రాజ్ ఆరోపించారు. టాలీవుడ్ స్టార్ హీరో అయిన చిరంజీవి కుటుంబం నుంచి పవన్ రాజకీయాల్లోకి వచ్చారని, ఆ అభిమానులు మాత్రమే పార్టీ కార్యకర్తలుగా మారారని గుర్తు చేశారు. విజయ్ కూడా తమిళంలో అగ్ర హీరో, ఆపై ప్రముఖ దర్శకుడు ఎస్ఏ చంద్రశేఖర్ కుమారుడు కావడం ఆయనకు కలిసొచ్చిందన్నారు.
రాజకీయాలకు దూరంగా కొన్ని రోజులు సైలెంట్గా ఉన్న ప్రకాష్ రాజ్ మళ్లీ రాజకీయంగా తన యాక్టివిటీని పెంచుకున్నాడు. ఈ క్రమంలోనే రీసెంట్గా చెన్నై క్యాంప్ కార్యాలయంలో CM Stalin, deputy CM Udhayanidhi స్టాలిన్ను కలిశారు. వారిని కలిసిన వెంటనే మీడియాతో మాట్లాడుతూ ఇటు పవన్ కళ్యాణ్పై అటు విజయ్ దళపతిపై షాకింగ్ కామెంట్స్ చేశారు. అంతేకాదు, టాలీవుడ్ స్టార్ హీరో చిరంజీవి కుటుంబం నుంచి పవన్ రాజకీయాల్లోకి వచ్చారని, ఆ అభిమానులు మాత్రమే పార్టీ కార్యకర్తలుగా మారారని గుర్తు చేశారు ప్రకాష్ రాజ్. విజయ్ కూడా తమిళ్లో అగ్ర హీరో, ఆపై ప్రముఖ దర్శకుడు ఎస్ఏ చంద్రశేఖర్ కుమారుడు కావడం కలిసొచ్చిందన్నారు. విజయ్ పవన్లతో తాను చాలా సినిమాల్లో నటించానని, ఆ సమయంలో వారిద్దరిలో ఎవరూ కూడా రాజకీయాల గురించి అస్సలు మాట్లాడింది లేదన్నారు. పవన్ వచ్చి 10 సంవత్సరాలైందని, ఆయనకు దూరదృష్టి కానీ దీర్ఘదృష్టి కానీ ప్రజా సమస్యలపై అవగాహన కానీ ఉన్నట్లు తాను ఎప్పుడూ గమనించలేదన్నారు. ఆయనలో ఆవేశం తప్ప ఎలాంటి విజన్ లేదన్నారు. కాబట్టే రోజుకొక పార్టీతో పొత్తు పెట్టుకునే ప్రయత్నం చేశారన్నారు. మార్పు కోసం అంటూ రాజకీయాల్లోకి వస్తున్న వారు తమ ఇమేజ్ను పక్కన పెట్టి ప్రజల్లోకి వచ్చి గెలుపును సొంతంగా అందుకోవాలన్నారు. విజయ్కున్న ఇమేజ్ కారణంగా తమిళనాట కొన్ని స్థానాలు దక్కవచ్చన్నారు. గెలుపు వచ్చిన తర్వాత ప్రజల్లో తమ సత్తా ఏంటో వారిద్దరూ నిరూపించుకోవాలని ఆయన సూచించారు. అయితే వచ్చే ఎన్నికల్లో విజయ్కున్న ఇమేజ్ వల్ల ఆయన పార్టీకి కొన్ని సీట్లు దక్కే అవకాశం ఉందన్నారు ప్రకాష్ రాజ్.